Hi guys, welcome back to my channel Smart Nowshad. Previous వీడియోస్లో చెప్పాను కదా, గ్రానైట్ వర్క్ చేయిస్తున్నాము, ఎంత cost అవుతుంది ఏంటి దాని ఫుల్ డీటెయిల్స్తో ఒక వీడియో చేస్తానని చెప్పేసి ఇదే ఆ వీడియో అనమాట. అండ్ మండే మండే వీడియో అయితే కంటిన్యూస్గా పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి అండ్ గ్రానైట్ వర్క్ చేయించుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ మేము గ్రానైట్ వర్క్ చేయించాలి అని డిసైడ్ అయింది. మా ఇంటి దగ్గర అందరు చేయిస్తూ ఉన్నారు. ఫస్ట్ అసలు చూద్దాం ఎట్లా ఉంది ఏంటి అని అయితే వాళ్ళ హౌసెస్ ఒకసారి చూసాము. చూస్తే మంచి లుక్ ఉందన్నమాట. గ్రానైట్ వర్క్ చేయించిన దానికి చేయించిన దానికి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. అండ్ చూడడానికి కూడా బాగుంది గ్రానైట్ వర్క్. అందుకోసమని మేము కూడా చేయించాలి అని అయితే డిసైడ్ అయ్యాము. డిసైడ్ అయిన తర్వాత ఆయనతో మాట్లాడాము, గ్రానైట్ వర్క్ చేసే ఆయనతోటి ఫస్ట్ మాట్లాడాము. అండ్ మా ఇంజనీర్ని కూడా పిలిచి ఆయన సజెషన్ కూడా తీసుకున్నాము, ఎక్కడెక్కడ చేస్తే బాగుంటుంది ఏంటి అని. అండ్ ఆయన కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు. మాకు తెలిసింది కొంచెము, ఈయన కొంచెము, అట్లా అట్లా చూసుకొని ఫిక్స్ అయ్యాం మెంటల్గా చేయిద్దాము అని. ఈయన వచ్చేసి ఫస్ట్ మొత్తము మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారనమాట. ఎంత అవుతుంది ఏంటి మొత్తం ఎన్ని ఎస్ఎఫ్టీస్ వస్తాయి అని హౌస్ మొత్తం, అంటే మాకు ఎక్కడెక్కడ కావాలి మన రిక్వైర్మెంట్ని బట్టి ఆయన మెజర్మెంట్ తీసుకుంటున్నారు. మేము ఎక్కడెక్కడ చేస్తున్నాం, only windows and balconies and terrace అనమాట. ఇవి మొత్తం మేము చేస్తూ ఉన్నాము. చాలామంది మా కమ్యూనిటీలో డోర్స్కి కూడా చేయించారు. మా ఇంజనీర్ ఇచ్చిన సజెషన్ ఏంటి అంటే డోర్స్కి వద్దు, డోర్స్కి ఇస్తే తర్వాత మన డోర్స్ ఫిట్టింగ్ అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది అని ఆయన చెప్పారు, ఆయన సజెషన్. మాకు మొత్తం వచ్చేసి ten windows, two balconies and dining hall దగ్గర స్లైడ్ డోర్స్ వచ్చేసి అక్కడ ఒక పార్టేషన్ లాగుంది, అక్కడ ఒకటి, అండ్ ఫుల్ టెర్రస్ అనమాట. వీటన్నిటికి కలిపి సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ చేంజ్ అయింది మాకు. వాటి కోసమని గ్రానైట్ అయితే షాప్ చేసాము. ఇక్కడ గ్రానైట్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉన్నాయి. నైంటీ రూపీస్ ఉంది, సిక్స్టీ రూపీస్ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది, సెవెంటీ ఉంది, హండ్రెడ్ ఉంది. ఇట్లా మన రిక్వైర్మెంట్ని బట్టి మనకి ఏ స్టోన్ అయితే నచ్చిద్దో దాన్ని బట్టి ప్రైజెస్ అయితే ఉన్నాయి. మేము తీసుకుంది సెవెంటీ వన్ రూపీస్ అనుకుంటాను. మొత్తం మాకు సిక్స్టీన్ స్టోన్స్ అయితే పడ్డాయి. అండ్ ఫిఫ్టీ థౌజండ్ చేంజ్ అయితే పడింది మాకు. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళే డెలివరీ చేశారనమాట. డెలివరీ చేసి మళ్ళీ టీకి అదని ఇదని తీసుకుంటారనమాట. అక్కడే దాంట్లోనే కటింగ్ అయిపోతుంది డెలివరీ ఛార్జెస్ కూడా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా ఎంతో కొంత ఇవ్వాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు అదే రోజు డెలివరీ అయితే అయిపోయింది. చాలా బర్డెన్ అయిపోయింది అనమాట మాకేంటంటే చాలా దూరము, మనం ఇలాంటి ఎప్పుడైనా పనులు చేయించాలి అనుకుంటే హౌస్కి కొంచెం దగ్గరలో ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది ఈ వర్క్ అయిపోయేలోపు. ఇల్లు దగ్గర అయితే ఏంటంటే ఎన్నిసార్లైనా వచ్చి మనం చూసుకొని వెళ్తూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు దూరం అయ్యేసరికి ఎప్పుడో వీకెండ్స్లో అట్లా రావాల్సి వస్తూ ఉంటుంది. మళ్ళీ ఆఫీస్ వర్క్ ఉంటుంది, ఇంకా చాలా పనులు ఉంటూ ఉంటాయి కదా. అందుకోసమని వీకెండ్లో ఈ గ్రానైట్ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత వీక్ డేస్లో కూడా వచ్చాము ఫ్రీగా ఉన్నప్పుడల్లా. ఈ పెట్రోల్కే అయిపోతుంది అనమాట అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ మా నైరా మీ పని అయిపోతే నాకు ఏఎంబికి తీసుకొని పోవాలి, ఏఎంబికి తీసుకొని పోవాలని తన గోల్ అనమాట. ఇక్కడ పిల్లలు ఉదయం నుంచి ఇట్లానే తిరుగుతూనే ఉన్నారనమాట. వాళ్ళకు కూడా ఫ్రస్ట్రేషన్ వచ్చేటట్టుంది ఇంకా తీసుకెళ్ళకపోతే అని చెప్పేసి ఇంకా వెళ్ళేటప్పుడు అటు వెళ్ళి తీసుకెళ్ళి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి గ్రానైట్ దించేస్తున్నారనమాట. తీసుకొచ్చేసాము. మొత్తం చెప్పాను కదా ఫిఫ్టీ థౌజండ్ చేంజ్ అయితే పడింది గ్రానైట్స్కి మాకు. గ్రానైట్ వర్క్ చేసే వాళ్ళకి మొత్తము సిక్స్టీ థౌజండ్ ఇంకా ఎవ్రీథింగ్ అనమాట. ఇంకా మన రిక్వైర్మెంట్ ఏముంటే అది వాళ్ళకు ఒక సిక్స్టీ థౌజండ్ పే చేయాలి మనము. విండోస్ కట్ చేయడం కానివ్వండి, ఈ గ్రానైట్స్ కట్ చేయడం కానివ్వండి, మిషన్స్ ఇంకా ఏమైనా కానివ్వండి, ఆ సిక్స్టీ థౌజండ్లోనే ఇంకా వాళ్ళకి. అండ్ ఇంకా మనకి సిమెంట్ కావాల్సి వస్తుంది అండ్ కెమికల్ కావాల్సి వస్తుంది. వాటికి డిఫరెంట్ అనమాట. అవి కూడా మనమే మనమే తెచ్చుకోవాలి అవన్నీ. అంటే వాళ్ళు షాప్కి వెళ్ళి వాళ్ళు కాల్ చేస్తారు, అవన్నీ మనం వేయడమే, లేకపోతే మనమైనా తీసుకొచ్చి ఇవ్వచ్చు. మాకంత టైం లేదు, మేము అక్కడి నుంచి వచ్చి తీసుకొచ్చే పని అయ్యేది కాదని చెప్పేసి ఆయనే షాప్కి వెళ్ళి కాల్ చేస్తారనమాట. ఇన్ని ఇన్ని తీసుకుంటున్నాను, ఇంత అమౌంట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళే వాళ్ళ క్యూఆర్ కోడ్ పంపించేస్తే వాళ్ళకి డైరెక్ట్ పే చేసేసామన్నమాట మేము సిమెంట్కి అండ్ ఇదేంటి కెమికల్కి. వీళ్ళు ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఇది దించడము, మళ్ళీ దాంట్లో ఏదైనా చాలా వెయిట్ ఉంది, అసలు అది కదలడమే కదలడం. ఒకసారి చూద్దామని అట్లా తీయడానికి ట్రై చేస్తే అసలు చాలా వెయిట్ ఉందన్నమాట. ఇక్కడ ఆయన చెప్తున్నారు ఫోటో ఫ్రేమ్స్ కావాలా బయట కూడా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఆ బయట కూడా కావాలి ఈ ఒక్క విండోకి అని అయితే మేము చెప్తూ ఉన్నాం. ఇక్కడ ఆ ఒక్క విండోకే ఫోటో ఫ్రేమ్ బయట వస్తుంది. బాల్కనీస్కి కూడా photo frame in and out two sides వస్తుంది. ఈ ఒక్క పార్టీషన్కి మాత్రం అవుట్ సైడ్ రాదనమాట. అండ్ ఈ కిచెన్కి కూడా మేము ఫ్రేమ్ ఏం చేయించలేదు. మేము గ్రానైట్ మొత్తం సాటర్డే అయితే దించేసాము. సాటర్డే దించేసి మళ్ళీ మండే ఈవినింగ్ అయితే వచ్చాము. వర్క్ అయిపోతే మా హస్బెండ్కి మండే ఈవినింగ్ అలా వచ్చాము. అసలు ఎంత వర్క్ అయింది ఏంటి అనేసి వస్తే వాళ్ళు మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నారు. గ్రానైట్ మొత్తం కట్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి విండోస్ మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. విండోస్ మొత్తం కట్ చేసుకున్నారు. మేము తర్వాత ఒక వన్ వీక్కి అట్లా వస్తే మొత్తం విండోస్కి ఒక ఒక విండో హాల్లో ఒక విండోకి అయితే చేసేసారు ఫోటో ఫ్రేమ్ డెమోకి అనమాట ఇది. అండ్ ఒక బాల్కనీస్ బాల్కనీస్కి కూడా కట్ చేసి పెట్టుకున్నారు. అండ్ హా బెడ్రూమ్స్లో కూడా టూ విండోస్ అయిపోయాయి ఆల్మోస్ట్.
ఒక షేప్కి అయితే వచ్చింది ఈ గ్రానైట్ వర్క్ మొత్తము. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఫిల్లింగ్ అయితే చేస్తున్నారు. ఇదే మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఏంటి అంటే ఈ గ్రానైట్ వర్క్ మనము ప్లాస్టింగ్కి ముందు కానీ ప్లాన్ చేసుకుంటే ఇట్లా వీళ్ళు ఇంత కటింగ్ చేసుకొని ఇంత అవసరం వచ్చేది కాదు, మనకు బర్డెన్ కూడా అనిపించేది కాదనమాట. అంత ఎక్కువగా కటింగ్కి కొంచెం కాస్ట్ అయితే తగ్గేది. వీళ్ళు కటింగ్ చేసుకునేదాన్ని కొంచెం కాస్ట్ అయితే తగ్గేది, ఒక టెన్ థౌజండ్ వరకు తగ్గేదేమో అని నేనైతే అనుకుంటున్నాను ఇక్కడ. ఫైనల్లీ కెమికల్కి మొత్తం కలిపి ఒక ట్వంటీ ట్వంటీ టూ దాకా అయింది కెమికల్కి. మొత్తం ఒక వన్ థర్టీ ఫైవ్ వరకు అయిందనమాట మాకు ఈ గ్రానైట్ వర్క్కి కాస్ట్ ఫుల్ విల్లాకి. చాలామంది డోర్స్కి కూడా చేయించుకున్నారు, కానీ మేము డోర్స్కి అసలు వద్దే వద్దు అనుకొని మాకేమేమి ఉన్నాయో అవే చేయించుకున్నాము. ఇంకా చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, ఇంకా అయిపోలేదన్నమాట. ఇది ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత తీసింది. ఇప్పటికైతే కొంచెం ఇంకా ఒక విండో ఒక విండో బ్యాలెన్స్ ఉంది, ఒక ఫోటో ఫ్రేమ్ బ్యాలెన్స్ ఉందన్నమాట, టెర్రస్ బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు కొంచెం రెయినీ సీజన్ కాబట్టి కొంచెం వాటర్ ఉంటూ ఉన్నాయి పైన, అందుకోసం అని చెప్పేసి వాళ్ళు కటింగ్ చేయట్లేదు పైన, ఎందుకంటే ఎర్త్ వస్తుందేమో అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళు విండోస్ కట్ చేసేటప్పుడు ఆల్రెడీ కొంచెం బ్రేక్ అయ్యి ఉన్నది, ఇంకొంచెం బ్రేక్ అయిపోయింది, అది కూడా మార్చాలన్నమాట. చాలా కేర్ఫుల్గా మొత్తం చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. మాకు హౌస్ దూరంగా ఉండడం వల్ల మాకు రెగ్యులర్గా వచ్చి చూసుకోవడానికి అసలు టైమే ఉండట్లేదు దగ్గరుండి చూసుకోవడానికి. మేము ఎప్పుడో వీకెండ్స్లో వస్తున్నాం, వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు ఉండట్లేదు, అట్లా మిస్కమ్యూనికేషన్ లాగా అట్లా అవుతూ ఉందన్నమాట. ఇవన్నీ మనం కొంచెం దగ్గరుండి కేర్ఫుల్గా చెప్తూ చేపించుకుంటూ ఉంటే ఫిల్లింగ్స్ ఇవన్నీ కూడా మంచిగా చేస్తారు. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. ఇంకా ఒక విండోకి అండ్ టెర్రస్ ఒక ఫోటో ఫ్రేమ్ మాత్రమే ఉంది. బాల్కనీస్ మొత్తం అయిపోయాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రంట్, ఇక్కడ ఫ్రంట్ చిన్నగా కనిపిస్తుంది చూడండి, అది మేము చేయాలా చేయించుకోవాలా వద్దా అని డిస్కషన్లోనే ఉన్నాం. ఇంకా ఆయన చేసేసి ఒక ఒక స్టోన్ తక్కువ పడేలా ఉంది, చూద్దాము కటింగ్ అయిపోయిన తర్వాత చూసి తీసుకుందాము అన్నట్టు చెప్తూ ఉన్నారనమాట. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మీరు లాస్ట్ క్లిప్లో చూసినట్టయితే ఇక్కడ ఫోటో ఫ్రేమ్ లేదు, ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ అయితే యాడ్ చేసేసారు. చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంది. అంటే ఇప్పుడే తెలీదు, ఇది మొత్తం ఫినిషింగ్ అయిపోయి పెయింట్ అయిపోయి అదొక లెవెల్కి వచ్చిన తర్వాత ఇక్కడ సిమెంట్ వర్క్ ఫిల్లింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కొంచెం కవర్ అయిన తర్వాత చూడటానికి మంచి లుక్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మన ప్లాస్టింగ్కి ముందు అయితే ఇట్లా గందరగోళం వాళ్ళు కట్ చేసుకునేదానికి కొన్ని డ్యామేజెస్ అవుతూ ఉంటాయి, అవి లేకుండా కవర్ అవుతాయి అన్నమాట. మనం ప్లాస్టింగ్కి ముందే ప్లాన్ చేసుకుంటే. ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లాస్టింగ్కి ముందు ప్లాన్ చేసుకోండి, మంచిగా ఉంటుంది లుక్, ఇంకొంచెం మంచిగా ఎలిగెంట్గా. ఇదే మేము ఫ్రంట్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది వచ్చిన తర్వాత లుక్ చాలా హైలైట్ అయ్యిందనమాట. ఇంకా అక్కడ గ్లాస్ ఫిట్టింగ్ వస్తే ఇంకా బాగుంటుంది. మా గల్లీలో ఎవరు చేయించలేదు, మేమే చేయించుకున్నాం అది. మా బ్యాక్ సైడ్ మొత్తం చాలామంది చేయించుకున్నారు, కానీ మా గల్లీలో ఇంకా ఎవరు చేయించుకోలేదు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.